అసలు దీని పేరు మాయాబజార్ కాదండి మేము చిన్నప్పటి నుంచి ఇక్కడే ఉన్నాం చదువుతున్నాం ఇక్కడే మా నాన్న కానీ కానీ ఇక్కడే ఉన్నాం దాదాపు డెబ్బై సంవత్సరాల పైనుండి కూడా ఇక్కడ అనేక మంది కొన్ని వేల మంది వ్యాపారాలు చేసుకొని కొన్ని గుంటూరులో మాయా బజార్ గురించి తెలుసా విన్నారా ఎప్పుడైనా తెలిసినోళ్లు అమ్మో అదా అక్కడికి వెళ్తే మన బండి మాయం అనుకుంటున్నారా అఫ్కోర్స్ ఆ భయం ఉన్నమాట వాస్తవమే కానీ దాని అసలు పేరు అలియాస్ లాల్ బహదూర్ శాస్త్రి మార్కెట్ కాకపోతే ఆ పేరు ఎందుకొచ్చింది ఎందుకు జనాలు మాయా బజార్ అంటేనే హడలిపోతారు సినిమాల్లో కూడా ఆ పేరు గురించి ఎందుకు ప్రస్తావించారో ఆ డీటెయిల్స్ ఏంటో చూద్దాం మన టూ వీలర్ గాని ఆటోగాని కారుగాని అక్కడ పెడితే నిమిషాల్లోనే మొత్తం మిస్మాండిల్ అయిపోయింది బండి చక్రాలు అలాగే ఉంటాయి పైనుంచి అన్ని పార్ట్లు వేటికవే తీసేస్తారు పోలీసులు పట్టుకుందామన్నా దొరకవు ఎందుకంటే ఏ పార్లు ఎక్కడుందో చెప్పలేరు అలా విడివిడిగా అమ్మేస్తారు అంతటి పాపులారిటీ టెర్రర్ ఉంది ఆ ఏరియాకు అయితే అసలు మాయాబజార్ అనే పేరు ఎందుకొచ్చిందంటే ఏ టెక్నాలజీ రాకముందే అక్కడ పనిచేసే మెకానిక్లు ఆరి ఉండేవారు అంటే అలాంటి క్రిటికల్ కండిషన్లో ఉన్న బండినైనా బాగు చేసేవారు వారి దగ్గరికి వెహికల్ వస్తే రిపేర్ అవ్వదు అనే మాట ఉండదు షోరూమ్ మెకానిక్స్ చేయలేని వాటిని కూడా వీరు బాగుచేసి ఇస్తారు అంతటి పేరుండడం వల్ల అక్కడ మిస్యూజ్ కూడా జరిగేది దీంతో మాయా బజార్ పేరుతో తర్వాత బెంబేలెత్తిపోయారు పబ్లిక్ ఇక్కడ మాయాబజార్ అనేటువంటి ఈ లాల్ బహదూర్ మార్కెట్లో అనేక మంది కొన్ని వేల మంది వ్యాపారాలు చేసుకొని కొన్ని వందల కుటుంబాలు ఇక్కడ బతుకుతూ ఉన్నాయి మరి ఇక్కడి నుండే గుంటూరు మాయాబజార్ నుండే ఆటోనగర్ కూడా ఏర్పడటం జరిగింది పంతొమ్మిది వందల ఎనభై ఏడులో ఆటోనగర్ రావటం అసలు దీని పేరు మాయాబజార్ కాదండి శాస్త్రి గారు లాల్ బహదూర్ శాస్త్రి గారు ప్రధానమంత్రిగా ఉన్నటువంటి టైంలో అంటే దాదాపు పంతొమ్మిది వందల అరవై ఏడు నుండి దీని పేరు మా పెద్దలు పెట్టినటువంటి పేరు లాల్ బహదూర్ మార్కెట్ అంటే ఎల్బీ మార్కెట్ అయితే చాలామందికి ఇక్కడ ఎల్బీ మార్కెట్ అంటే ఒక పోస్ట్ మ్యాన్కి తప్ప తెలవదు మాయాబజార్ అంటే ప్రతి ఒక్కళ్ళు కూడా తీసుకుని వస్తారు ఉదాహరణకి పక్కనే ఉన్న ఆర్టీసీ బస్ స్టాండ్ నుండి ఆటో వాళ్ళకి ఎల్వి మార్కెట్ వెళ్ళాలంటే ఎల్వి మార్కెట్ ఎక్కడండి అంటారు అదే మాయాబజార్ అని చెప్పేసి మీరు గుంటూరులో కాదు మీరు చుట్టుపక్కల ఉన్నటువంటి అనేక పట్టణాల్లో నుండి కాని ఏదైనా బండి మాట్లాడుకోవాలన్నా మాయాబజార్ వెళ్ళాలి అంటే ఒక లోకల్ నుండి కాదు నాన్ లోకల్ నుండి కూడా జనం డైరెక్ట్గా ఇక్కడికి వచ్చేటువంటి పరిస్థితి అయితే ఇక్కడ ముఖ్యంగా మనం ఆలోచించాల్సింది ఏంటంటే ఇది మాయాబజార్ కాదండి దీని పేరు సేవా బజార్ అసలు ఇది ఆటోమొబైల్ రంగంలో గుంటూరు నగరం యొక్క ఒక పెద్ద పేరు ఉండేది ఆటోమొబైల్ రంగంలో దానికి కారణం ఏంటంటే భారతదేశంలోనే ఎవ్వరూ కూడా రిపేరు చెయ్యలేనటువంటి పరికరమలు ఏమైనా అయితే ఏవైతే ఉన్నాయో అది కార్యకి సంబంధించింది కానివ్వండి మిషనరీకి సంబంధించింది కానివ్వండి అది దొరకని యొక్క పరికరమలు ఏవైతే ఉన్నాయో వాటిని రిపేర్ చేయాలి అంటే భారతదేశ వ్యాప్తంలో గుంటూరుగా ఉండేది వాళ్ళు దీన్ని రిపేర్ ఖచ్చితంగా మరల దాన్ని కొత్త పరికరంలా తయారు చేసి ఇస్తారనేటువంటి ఒక నమ్మకంతో రిపేరింగ్ సెక్షన్కి ఎక్కువగా వచ్చేవాళ్ళు ఆ రోజున ఆటోమొబైల్ రంగంలో సామాన్లు కూడా దొరికేవి కావు అటువంటి సమయంలో దోచుకోవచ్చు దొరకని వస్తువు ఏదైతే ఉందో ఆ వస్తువుల్ని రిపేర్ చేసి వాళ్ళ దగ్గర ఎంత కావాలో అంత దోచుకోవచ్చు కానీ ఇక్కడ సరసమైనటువంటి ధరలతో సామాన్లు సామాన్లు దొరికితే విక్రయించడం లేదా దాన్ని రిపేర్ చేయాలి అంటే సక్రమంగా రిపేర్ చేసి దాన్ని అదనంగా ఏమి తీసుకోకుండా ఎంతైతే ఆ బిల్ అయితే అంత తీసుకొని మళ్ళీ తిరిగి వాళ్ళకి ఆ పరికరం వచ్చేలా చేసి ఇచ్చేటువంటి ఘనత ఇక్కడ చేతి వృత్తిదారులో ఉండేది ఆ చేతి వృత్తిదారుల యొక్క ఘనతను చూసి ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళే కాకుండా అటు ఒరిస్సా నుండి ఇటు తెలంగాణ కర్ణాటక ఈ దగ్గర దగ్గర మహారాష్ట్ర నాందేప గుంటూరుకు రావటం మరి ఇక్కడ వాడిని ఆ పనికిరాని పరికరాల్ని కూడా పనికొచ్చే విధంగా తయారు చేయించుకొని రిపేర్ చేయించుకొని తీసుకెళ్ళటం లేదా దొరికితే కొనుక్కొని వెళ్ళటం వచ్చిన వాళ్ళు అరే మాయ అయిపోయిందిరా హ్యాపీగా ఫీల్ అయ్యి మాయ అయిపోయింది ఏందిరా ఇది అసలు మనం అనుకోలేదు ఇలాగా ఈ పరికరాన్ని ఇంతగా తయారు చేస్తారని చెప్పేసి అనుకోలేదు మేము అనేటువంటి ఒక భావన వాళ్ళలో ఏర్పడి ఆనందంలో ఇక్కడ ఏమైనా మాయ చేస్తారు ఏదైనా చేస్తారు అనేటువంటి ఒక వాడుకలో వచ్చినటువంటి భాషతో ఏర్పడినటువంటి పదమే మాయా అంతే కానివ్వండి ఇక్కడ ఎవరిని మాయ చేసి కానీ లేకపోతే దొంగ వాహనాలు తీసుకుని రావటం కానీ లేకపోతే ఇతర ఇతర ఏమన్నా ఇది కానీ ఆ సాంఘిక కార్యకలాపాలకు పాడుపడేటువంటివి ఎటువంటి పరిస్థితి ఇక్కడ ఉండదు ఇక్కడ మెకానిక్లు ఇప్పుడు ఉన్నారు టూ వీలర్స్ అయ్యి గతంలో మొత్తం చిన్న కార్లు లారీలు దానికి సంబంధించి సామాన్లు గతంలో వ్యాపారస్తులు తెచ్చేవాళ్ళు బళ్ళు పగల కొట్టేవాళ్ళు లారీలు బస్సులు స్టేడియం దగ్గర ఇక్కడ పెట్రోల్ బంక్ ఎదురుగా నా చిన్నతనంలో ఇప్పుడు డెవలప్ అయిపోయిన తర్వాత ఆటో నవర్ ఇచ్చారు ఆ టు వెళ్ళిపోయారు చిన్న కార్లు లారీ స్పేర్ పార్ట్స్ అమ్మడం కొనడం జరిగేది ఈ టూ వీలర్స్ అనేది ఈ వ్యా వ్యాపారం తగ్గిన తర్వాత ఈ పెట్టుకున్నారు షాపులు స్క్రాప్ బళ్ళు కొనుక్కొని వస్తారు కానీ దొంగ బళ్ళు లేటెస్ట్ బళ్ళు అలాంటి పగలొట్టడం చేయడం జగదు మాకు యూనియన్ ఉంది మాకు ప్రెసిడెంట్ ఉన్నారు హాజీ షోకత్ గారు ఆయన ఆధ్వర్యంలోనే యూనియన్ నడిచేది అలా దొంగ గింగ బళ్ళు అంటే అసలు ఆయన ఒప్పుకోడు ఎవరు చేసేవాళ్ళు కాదు దొంగ బళ్ళు ఊటేయడం అమ్మడం ఆయన అసలు ఒప్పుకోరు ఇలాంటి పనులు నచ్చవు ఇక్కడ చేసేవాళ్ళు కూడా లేరు ఎవరైనా వచ్చినా కానీ యూనియన్ తరఫు నుంచి పట్టించేస్తాడు దొంగబళ్ళు ఏమైనా తెస్తే మామూలుగా చెప్పి పంపించేస్తారు వినకపోతే పోలీసులు అంతేగాని దొంగబళ్ళు కొనడం అమ్మడం ఇలాంటివి ఇక్కడ జరగవు పల్లెటూరు ఊరు ఊరు మొత్తం వచ్చేవాళ్ళు ఢిల్లీ నుంచి వచ్చేవాళ్ళు ఇద్దరికి ఇప్పుడు ఏంటంటే మొత్తం మారిపోయినాయి ఇప్పుడు ఇప్పుడు చైనా సరుకు వచ్చేసింది వచ్చేసిన తర్వాత మొత్తం డల్ అయిపోయినాయి వ్యాపారాలు ఏం లేవు ఇద్దరులాగా ఈ ప్లాస్టిక్ ఐటమా ఇది కొత్త సామాన్లే కొత్త సమయం దొరికేది పాత ఒకటి రెండు దొరికే యాలంపాటలో కొట్టిన అది కోట్లో కానీ ఎట్లా ఎట్లయినా యాలంపాటే షోరూంలో ఐటెంలు కానీ అట్లా వచ్చేయి ఇప్పుడు ఏం రాట్లేదు అక్కడక్కడే తెలిసిపోతే అక్కడెక్కడే అయిపోతున్నాయి ఇప్పుడు ఏంటంటే అంత లేదు వ్యాపారం కూడా అంత లేదు ఇద్దరులాగా ఇద్దరు అంటే ఒక్కడు సంపాదిస్తారు పది మంది తినేవాళ్ళు ఇప్పుడు ఏంటంటే ఒక్కడు సంపాదిస్తున్నా పది మంది కాదు ఇద్దరు తినలేకపోతున్నారు ఇప్పుడు ఆ కాలం వచ్చేసింది ఇప్పుడు ఇద్దరు ఇద్దరు ఇద్దరులాగా అంటే చేస్తున్నారు కాబట్టి అది ఆ కాలం వెళ్ళిపోయింది ఇప్పుడు మేము వచ్చిన అక్కడి నుంచి పోలీసు వాళ్ళు చూస్తున్న వస్తున్నారు మాకు షాప్లో కూడా కూర్చున్నారు ఏం చేస్తున్నా అందరూ గమనిస్తూనే ఉన్నారు మరి రాంగ్ ఉంటే మరి ఉంచుతారా మాకు కరెక్ట్ ఉండే కాబట్టి మా ఉంచేది వాళ్ళు అందుకోసం వాళ్ళ ఒక్కటి రెండు వచ్చిన పోలీసు వాళ్ళు అప్పే చేపేస్తాం మేము ఎలక్ట్రి ఎలక్ట్రిక్ బళ్ళు ఏంటంటే ఇప్పుడు వస్తున్నాయి పాత వస్తువులు ఏంటంటే పాత వస్తువులు పాత వస్తువులే అది ఏంటంటే ఎప్పుడైనా ఉపయోగపడతాయి మనకి ఇది బ్యాటరీలు బండి వస్తే ఏం ఉండదు మెకానిక్ మెకానిక్ పని ఉండదు మా వ్యాపారాల పని ఉండదు చిన్న చిన్న వస్తువులు పని ఉండదు జేరికి పని ఉండదు ఆ బ్యాటరీ పోతే బ్యాటరీ మారుతారు బేరీలు పోతే బేరీ మారుతారు దానికి తయారీ పోతే తయారు మారుతారు బ్యాటరీ బండి ఏమొచ్చింది ఖర్చు తక్కువ అది కరెంట్ మీద మొత్తం అందుకోసం ఏం పని ఉండదు మెకానిక్లు చచ్చిపోతారు దీని పేరు మాయాబజార్ కాదండి మేము చిన్నప్పటి నుంచి ఇక్కడే ఉన్నాం మేము చదువుకున్నాం ఇక్కడే మా నాన్న కానీ మా కానీ ఇక్కడే ఉన్నాం దాదాపు డెబ్బై సంవత్సరాల పైనుండి కూడా ఇక్కడ అనేక మంది కొన్ని వేల మంది వ్యాపారాలు చేసుకొని కొన్ని కుటుంబాలు ఇక్కడ గుంటూరులో మాయా బజార్ గురించి తెలుసా విన్నారా ఎప్పుడైనా తెలిసినోళ్లు అమ్మో అదా అక్కడికి వెళ్తే మన బండి మాయం అనుకుంటున్నారా అఫ్కోర్స్ ఆ భయం ఉన్నమాట వాస్తవమే కానీ దాని అసలు పేరు అలియాస్ లాల్ బహదూర్ శాస్త్రి మార్కెట్ కాకపోతే ఆ పేరు ఎందుకొచ్చింది ఎందుకు జనాలు మాయా బజార్ అంటేనే హడలిపోతారు సినిమాల్లో కూడా ఆ పేరు గురించి ఎందుకు ప్రస్తావించారో ఆ డీటెయిల్స్ ఏంటో చూద్దాం మన టూ వీలర్ గాని ఆటో గాని కారుగాని అక్కడ పెడితే నిమిషాల్లోనే మొత్తం మిస్మాండిల్ అయిపోయింది బండి చక్రాలు అలాగే ఉంటాయి పైనుంచి అన్ని పార్ట్లు వేటికవే తీసేస్తారు పోలీసులు పట్టుకుందామన్నా దొరకవు ఎందుకంటే ఏ పార్టు ఎక్కడుందో చెప్పలేరు అలా విడివిడిగా అమ్మేస్తారు అంతటి పాపులారిటీ టెర్రర్ ఉంది ఆ ఏరియాకు అయితే అసలు మాయాబజార్ అనే పేరు ఎందుకొచ్చిందంటే ఏ టెక్నాలజీ రాకముందే అక్కడ పనిచేసే మెకానిక్లు ఆరితేరి ఉండేవారు అంటే అంత టాలెంట్ ఉన్నవాళ్లు అక్కడ పనిచేసేవారు ఎంతటి క్రిటికల్ కండిషన్లో ఉన్న బండినైనా బాగు చేసేవారు వారి దగ్గరికి వెహికల్ వస్తే రిపేర్ అవ్వదు అనే మాట ఉండదు షోరూం మెకానిక్స్ చేయలేని వాటిని కూడా వీరు బాగుచేసి ఇస్తారు అంతటి పేరుండడం వల్ల అక్కడ మిస్యూజ్ కూడా జరిగేది దీంతో మాయా బజార్ పేరుతో తర్వాత బెంబేలెత్తిపోయారు పబ్లిక్ ఇక్కడ మాయాబజార్ అనేటువంటి ఈ లాల్ బహదూర్ మార్కెట్లో అనేక మంది కొన్ని వేల మంది వ్యాపారాలు చేసుకొని కొన్ని వందల కుటుంబాలు ఇక్కడ బతుకుతూ ఉన్నాయి మరి ఇక్కడి నుండే గుంటూరు మాయాబజార్ నుండే ఆటో నగర్ కూడా ఏర్పడటం జరిగింది పంతొమ్మిది వందల ఎనభై ఏడులో నగర్ రావటం అసలు దీని పేరు మాయాబజార్ కాదండి శాస్త్రి గారు లాల్ బహదూర్ శాస్త్రి గారు ప్రధానమంత్రిగా ఉన్నటువంటి టైంలో అంటే దాదాపు పంతొమ్మిది వందల అరవై ఏడు నుండి దీని పేరు మా పెద్దలు పెట్టినటువంటి పేరు లాల్ బహదూర్ మార్కెట్ అంటే ఎల్బీ మార్కెట్ అయితే చాలామందికి ఇక్కడ ఎల్బీ మార్కెట్ అంటే ఒక పోస్ట్ మ్యాన్కి తప్ప చాలామందికి తెలవదు మాయాబజార్ అంటే ప్రతి ఒక్కళ్ళు కూడా తీసుకుని వస్తారు ఉదాహరణకి పక్కనే ఉన్న ఆర్టీసీ బస్ స్టాండ్ నుండి ఆటో వాళ్ళకి ఎల్వి మార్కెట్ వెళ్ళాలంటే ఎల్బీ మార్కెట్ ఎక్కడండి అంటారు అదే మాయాబజార్ అని చెప్పేసి మీరు గుంటూరులో కాదు మీరు చుట్టుపక్కల ఉన్నటువంటి అనేక పట్టణాల నుండి కాని ఏదైనా బండి మాట్లాడుకోవాలన్నా మాయాబజార్ వెళ్ళాలి అంటే ఒక లోకల్ నుండి కాదు నాన్ లోకల్ నుండి కూడా జనం డైరెక్ట్గా ఇక్కడికి వచ్చేటువంటి పరిస్థితి అయితే ఇక్కడ ముఖ్యంగా మనం ఆలోచించాల్సింది ఏంటంటే ఇది మాయాబజార్ కాదండి దీని పేరు సేవా బజార్ అసలు ఇది ఆటోమొబైల్ రంగంలో గుంటూరు నగరం యొక్క ఒక పెద్ద పేరుండేది ఆటోమొబైల్ రంగంలో దానికి కారణం ఏంటంటే భారతదేశంలోనే ఎవ్వరూ కూడా రిపేరు చెయ్యలేనటువంటి పరికరమలు ఏమైనా అయితే ఏవైతే ఉన్నాయో అది కార్యకి సంబంధించింది కానివ్వండి మిషనరీకి సంబంధించింది కానివ్వండి అది దొరకని యొక్క పరికరమలు ఏవైతే ఉన్నాయో వాటిని రిపేరు చేయాలి అంటే భారతదేశ వ్యాప్తంలో గుంటూరుకు ఒక మంచి పేరు ఉండేది వాళ్ళు దీన్ని రిపేర్ ఖచ్చితంగా మరలా దాన్ని కొత్త పరికరంలా తయారు చేసి ఇస్తారనేటువంటి ఒక నమ్మకంతో రిపేరింగ్ సెక్షన్కి ఎక్కువగా వచ్చేవాళ్ళు ఆ రోజున ఆటోమొబైల్ రంగంలో సామాన్లు కూడా దొరికేవి కావు అటువంటి సమయంలో దోచుకోవచ్చు దొరకని వస్తువు ఏదైతే ఉందో ఆ వస్తువుల్ని రిపేర్ చేసి వాళ్ళకి దగ్గర ఎంత కావాలో అంత దోచుకోవచ్చు కానీ ఇక్కడ సరసమైనటువంటి ధరలతో సామాన్లు సామాన్లు దొరికితే విక్రయించడం లేదా దాన్ని రిపేర్ చేయాలి అంటే సక్రమంగా రిపేర్ చేసి దాన్ని అదనంగా ఏమి తీసుకోకుండా ఎంతైతే ఆ బిల్ అవుతావో అంత తీసుకొని మళ్ళీ తిరిగి వాళ్ళకి ఆ పరికరం పనికొచ్చేలా చేసి ఇచ్చేటువంటి ఘనత ఇక్కడ చేతి వృత్తిదారులో ఉండేది ఆ చేతి వృత్తిదారుల యొక్క ఘనతను చూసి ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళే కాకుండా అటు ఒరిస్సా నుండి ఇటు తెలంగాణ కర్ణాటక ఈ దగ్గర దగ్గర మహారాష్ట్ర నాందేడు ఈ ప్రాంతాల నుండి కూడా మరి గుంటూరుకు రావటం మరి ఇక్కడ వాడిని ఆ పనికిరాని పరికరాన్ని కూడా పనికొచ్చే విధంగా తయారు చేయించుకొని రిపేర్ చేయించుకొని తీసుకెళ్ళటం లేదా దొరికితే కొనుక్కొని వెళ్ళటం వచ్చిన వాళ్ళు అదే మాయ అయిపోయిందిరా హ్యాపీగా ఫీల్ అయ్యి మాయ అయిపోయింది ఏందిరా ఇది అసలు మనం అనుకోలేదు ఇలాగా ఈ పరికరాన్ని ఇంతగా తయారు చేస్తారని చెప్పేసి అనుకోలేదు మేము అనేటువంటి ఒక భావన వాళ్ళలో ఏర్పడే ఆనందంలో ఇక్కడ ఏమైనా మాయ చేస్తారు ఏదైనా చేస్తారు అనేటువంటి ఒక వాడుకలో వచ్చినటువంటి భాషతో ఏర్పడినటువంటి పదమే మాయాబజారు అంతే కానివ్వండి ఇక్కడ ఎవరిని మాయ చేసి కానీ లేకపోతే దొంగ వాహనాలు తీసుకుని రావటం కానీ లేకపోతే ఇతర ఇతర ఏమన్నా ఇది కానీ ఆ సాంఘిక కార్యకలాపాలకు పాడుపడేటువంటివి ఎటువంటి పరిస్థితి ఇక్కడ ఉండదు ఇక్కడ మెకానిక్లు ఇప్పుడు ఉన్నారు టూ వీలర్స్ అయ్యి గతంలో మొత్తం చిన్న కార్లు లారీలు దానికి సంబంధించిన సామాన్లు గతంలో వ్యాపార వస్తువులు తెచ్చేవాళ్ళు అక్కడ రోడ్డు మీద పెట్రోల్ బంక్ ఎదురుగా బళ్ళు పగలగొట్టేవాళ్ళు లారీలు బస్సులు స్టేడియం దగ్గర ఇక్కడ పెట్రోల్ బంక్ ఎదురుగా నా చిన్నతనంలో ఇప్పుడు డెవలప్ అయిపోయిన తర్వాత ఆటో ఇచ్చారు ఆ ఢిల్లీపోయారు చిన్న కార్లు లారీ స్పేర్ పార్ట్స్ అమ్మడం కొనడం జరిగేది ఈ టూ వీలర్స్ అనేది ఈ వ్యా వ్యాపారం తగ్గిన తర్వాత ఈ పెట్టుకున్నారు షాపులు స్క్రాప్ బళ్ళు కొనుక్కొని తీసుకొని వస్తారు కానీ దొంగ బళ్ళు లేటెస్ట్ బళ్ళు అలాంటి పగల కొట్టడం ఊడి తీయడం జరగదు మాకు యూనియన్ ఉంది మాకు ప్రెసిడెంట్ ఉన్నారు హాజీ షోకత్ గారు ఆయన ఆధ్వర్యంలోనే యూనియన్ నడిచేది అలా దొంగ గింగ బళ్ళు అంటే అసలు ఆయన ఒప్పుకోడు ఎవరు చేసేవాళ్ళు కాదు దొంగ బళ్ళు ఊటేయడం అమ్మడం ఆయన అసలు ఒప్పుకోరు ఇలాంటి పనులు నచ్చవు ఇక్కడ చేసేవాళ్ళు కూడా లేరు ఎవరైనా వచ్చినా కానీ యూనియన్ తరఫు నుంచి పట్టించేశారు దొంగబళ్ళు ఏమైనా తెస్తే మామూలుగా చెప్పి పంపించేస్తారు వినకపోతే పోలీసులు పిలిపించి పట్టించేస్తారు అంతేగాని దొంగబళ్ళు కొనడం అమ్మడం ఇలాంటివి ఇక్కడ జరగవు పల్లెటూరులో ఊరు ఊరు మొత్తం వచ్చేవాళ్ళు ఢిల్లీ నుంచి వచ్చేవాళ్ళు ఇద్దరికి ఇప్పుడు ఏంటంటే మొత్తం మారిపోయినాయి ఇప్పుడు ఇప్పుడు చైనా సరుకు వచ్చేసింది వచ్చేసిన తర్వాత మొత్తం డల్ అయిపోయినాయి వ్యాపారాలు ఏం లేవు ఇద్దరులాగా ఈ ప్లాస్టిక్ అయితే ఇద్దరికి కొత్త సామాలే కొత్త సమయం దొరికేది పాతే ఒకటి రెండు దొరికే ఏలం కొట్టినాయి కోర్టులో కానీ ఎట్లా ఎట్లయినా ఒకటి షోరూంలో ఐటమ్లు కానీ అట్లా వచ్చాయి ఇప్పుడు ఏం రాట్లేదు అక్కడక్కడే తెలిసిపోతే అక్కడెక్కడే అయిపోతున్నాయి ఇప్పుడు ఏంటంటే అంత లేదు వ్యాపారం కూడా అంత లేదు ఇద్దరులాగా ఇద్దరు అంటే ఒక్కడు సంపాదిస్తే పది మంది తినేవాళ్ళు ఇప్పుడు ఏంటంటే ఒక్కడు సంపాదిస్తున్నా పది మంది కాదు ఇద్దరు తినలేకపోతున్నారు ఇప్పుడు ఆ కాలం వచ్చేసింది ఇప్పుడు ఇద్దరు ఇద్దరు ఇద్దరులాగా అంటే తెస్తున్నారు కాబట్టి అది ఆ కాలం వెళ్ళిపోయింది ఇప్పుడు మేము వచ్చిన కాడి నుంచి పోలీసు వాళ్ళు చూస్తున్నప్పుడు వస్తున్నారు మాకు షాప్లో కూడా కూర్చున్నారు ఏం చేస్తున్నారు అందరూ గమనిస్తూనే ఉన్నారు మా రాంగ్ ఉంటే మరి ఉంచుతారా మాకు కరెక్ట్ ఉండే కాబట్టి మా ఉంచేది వాళ్ళు అందుకోసం వాళ్ళ కోట రెండు వచ్చిన పోలీసు వాళ్ళు అప్పచేపిస్తాం మేము ఎలక్ట్రి ఎలక్ట్రిక్ బళ్ళు ఏంటంటే ఇప్పుడు వస్తున్నాయి పాత వస్తువులు ఏంటంటే బ్యా పాత వస్తువులు పాత వస్తులే అది ఏంటంటే ఎప్పుడైనా ఉపయోగపడతాయి మనకి ఇది బ్యాటరీలు బండి వస్తే ఏం ఉండదు మెకానిక్ మెకానిక్ పని ఉండదు మా వ్యాపారాలు పని ఉండదు చిన్న చిన్న వస్తువుల పని ఉండదు దేనికి పని ఉండదు ఆ బ్యాటరీ పోతే బ్యాటరీ మారుతారు బేరీలు పోతే బేరీ మారుతారు దానికి తయారులు పోతే తయారీ మారుతారు బ్యాటరీ బండి ఏమొచ్చింది ఖర్చు తక్కువ అది కరెంటు మీద మొత్తం అందుకోసం ఏం పని ఉండదు మెకానిక్లు చచ్చిపోతారు ఆ బ్యాటరీ బల్డ్ వస్తే పేరు మాయాబజార్ కాదండి మేము చిన్నప్పటి నుంచి ఇక్కడే ఉన్నాం మేము చదువుకున్నాం ఇక్కడే మా నాన్న కానీ మా ముత్తాల్ కానీ ఇక్కడే ఉన్నాం దాదాపు డెబ్బై సంవత్సరాల పైనుండి కూడా ఇక్కడ అనేక మంది కొన్ని వేల మంది వ్యాపారాలు చేసుకొని కొన్ని వందల కుటుంబాలు ఇక్కడ ఉన్నాయి గుంటూరులో మాయా బజార్ గురించి తెలుసా విన్నారా ఎప్పుడైనా తెలిసినోళ్లు అమ్మో అదా అక్కడికి వెళ్తే మన బండి మాయం అనుకుంటున్నారా అఫ్కోర్స్ ఆ భయం ఉన్నమాట వాస్తవమే కానీ దాని అసలు పేరు అలియాస్ లాల్ బహదూర్ శాస్త్రి మార్కెట్ కాకపోతే ఆ పేరు ఎందుకొచ్చింది ఎందుకు జనాలు మాయా బజార్ అంటేనే హడలిపోతారు సినిమాల్లో కూడా ఆ పేరు గురించి ఎందుకు ప్రస్తావించారో ఆ డీటెయిల్స్ ఏంటో చూద్దాం మన టూవీలర్ గాని ఆటో గాని కారుగాని అక్కడ పెడితే నిమిషాల్లోనే మొత్తం మిస్మాండిల్ అయిపోయింది బండి చక్రాలు అలాగే ఉంటాయి పైనుంచి అన్ని పార్ట్లు వేటికవే తీసేస్తారు పోలీసులు పట్టుకుందామన్నా దొరకవు ఎందుకంటే ఏ పార్టు ఎక్కడుందో చెప్పలేరు అలా విడివిడిగా అమ్మేస్తారు అంతటి పాపులారిటీ టెర్రర్ ఉంది ఆ ఏరియాకు అయితే అసలు మాయాబజార్ అనే పేరు ఎందుకొచ్చిందంటే ఏ టెక్నాలజీ రాకముందే అక్కడ పనిచేసే మెకానిక్లు ఆరితేరి ఉండేవారు అంటే అంత టాలెంట్ ఉన్నవాళ్లు అక్కడ పనిచేసేవారు ఎంతటి క్రిటికల్ కండిషన్లో ఉన్న బండినైనా బాగు చేసేవారు వారి దగ్గరికి వెహికల్ వస్తే రిపేర్ అవ్వదు అనే మాట ఉండదు షోరూం మెకానిక్స్ చేయలేని వాటిని కూడా వీరు బాగుచేసి ఇస్తారు అంతటి పేరుండడం వల్ల అక్కడ మిస్యూజ్ కూడా జరిగేది దీంతో మాయా బజార్ పేరుతో తర్వాత బెంబేలెత్తిపోయారు పబ్లిక్ మాయాబజార్ అనేటువంటి ఈ లాల్ బహదూర్ మార్కెట్లో అనేక మంది కొన్ని వేల మంది వ్యాపారాలు చేసుకొని కొన్ని వందల కుటుంబాలు ఇక్కడ బతుకుతూ ఉన్నాయి మరి ఇక్కడ నుండే గుంటూరు మాయాబజార్ నుండే నగర్ కూడా ఏర్పడటం జరిగింది పంతొమ్మిది వందల ఎనభై ఏడులో ఆటోనగర్ రావటం అసలు దీని పేరు మాయాబజార్ కాదండి శాస్త్రి గారు లాల్ బహదూర్ శాస్త్రి గారు ప్రధానమంత్రిగా ఉన్నటువంటి టైంలో అంటే దాదాపు పంతొమ్మిది వందల అరవై ఏడు నుండి దీని పేరు మా పెద్దలు పెట్టినటువంటి పేరు లాల్ బహదూర్ మార్కెట్ అంటే ఎల్బీ మార్కెట్ అయితే చాలామందికి ఇక్కడ ఎల్బీ మార్కెట్ అంటే ఒక పోస్ట్ మ్యాన్కి తప్ప చాలామందికి తెలవదు మాయాబజార్ అంటే ప్రతి ఒక్కళ్ళు కూడా తీసుకుని వస్తారు ఉదాహరణకి పక్కనే ఉన్న ఆర్టీసీ బస్ స్టాండ్ నుండి ఆటో వాళ్ళకి ఎల్వి మార్కెట్ వెళ్ళాలంటే ఎల్వి మార్కెట్ ఎక్కడండి అంటారు అదే మాయాబజార్ అని చెప్పేసి మీరు గుంటూరులో కాదు మీరు చుట్టుపక్కల ఉన్నటువంటి అనేక పట్టణాల్లో నుండి కాని ఏదైనా బండి మాట్లాడుకోవాలన్నా మాయాబజార్ వెళ్ళాలి అంటే ఒక లోకల్ నుండి కాదు నాన్ లోకల్ నుండి కూడా జనం డైరెక్ట్గా ఇక్కడికి వచ్చేటువంటి పరిస్థితి అయితే ఇక్కడ ముఖ్యంగా మనం ఆలోచించాల్సింది ఏంటంటే ఇది మాయాబజార్ కాదండి దీని పేరు సేవా బజార్ అసలు ఇది ఆటోమొబైల్ రంగంలో గుంటూరు నగరం ఒక పెద్ద పేరు ఉండేది ఆటోమొబైల్ రంగంలో దానికి కారణం ఏంటంటే భారతదేశంలోనే ఎవ్వరు కూడా రిపేరు చెయ్యలేనటువంటి పరికరమలు ఏమైనా అయితే ఏవైతే ఉన్నాయో అది అధికారికి సంబంధించింది కానివ్వండి మిషనరీకి సంబంధించింది కానివ్వండి అది దొరకని యొక్క పరికరమలు ఏవైతే ఉన్నాయో వాటిని రిపేర్ చేయాలి అంటే భారతదేశ వ్యాప్తంలో గుంటూరు ఒక మంచి పేరు ఉండేది వాళ్ళు దీన్ని రిపేర్ ఖచ్చితంగా మరలా దాన్ని కొత్త పరికరంలా తయారు చేసి ఇస్తారనేటువంటి ఒక నమ్మకంతో రిపేరింగ్ సెక్షన్కి ఎక్కువగా వచ్చేవాళ్ళు ఆ రోజున ఆటోమొబుల్ రంగంలో సామాన్లు కూడా దొరికేవి కావు అటువంటి సమయంలో దోచుకోవచ్చు దొరకని వస్తువు ఏదైతే ఉందో ఆ వస్తువుల్ని రిపేర్ చేసి వాళ్ళకి దగ్గర ఎంత కావాలో అంత దోచుకోవచ్చు కానీ ఇక్కడ సరసమైనటువంటి ధరలతో సామాన్లు సామాన్లు దొరికితే విక్రయించటం లేదా దాన్ని రిపేర్ చేయాలి అంటే సక్రమంగా రిపేర్ చేసి దాన్ని అదనంగా ఏమి తీసుకోకుండా ఎంతైతే ఆ బిల్లు అయితే అంత తీసుకొని మళ్ళీ తిరిగి వాళ్ళకి ఆ పరికరం పనికొచ్చేలా చేసి ఇచ్చేటువంటి ఘనత ఇక్కడ చేతి వృత్తిదారులో ఉండేది ఆ చేతి వృత్తిదారుల యొక్క ఘనతను చూసి ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళే కాకుండా అటు ఒరిస్సా నుండి ఇటు తెలంగాణ కర్ణాటక ఈ దగ్గర దగ్గర మహారాష్ట్ర నాందేడు ఈ ప్రాంతాల నుండి కూడా మరి గుంటూరుకు రావటం మరి ఇక్కడ వాడిని ఆ పనికిరాని పరికరాల్ని కూడా పనికొచ్చే విధంగా తయారు చేయించుకొని రిపేర్ చేయించుకొని తీసుకెళ్ళటం లేదా దొరికితే కొనుక్కొని వెళ్ళటం వచ్చిన వాళ్ళు అరే మాయ అయిపోయిందిరా హ్యాపీగా ఫీల్ అయ్యి మాయ అయిపోయింది ఏందిరా ఇది అసలు మనం అనుకోలేదు ఇలాగా ఈ పరికరాన్ని ఇంతగా తయారు చేస్తారని చెప్పేసి అనుకోలేదు మేము అనేటువంటి ఒక భావన వాళ్ళలో ఏర్పడే ఆనందంలో ఇక్కడ ఏమైనా మాయ చేస్తారు ఏదైనా చేస్తారు అనేటువంటి ఒక వాడుకలో వచ్చినటువంటి భాషతో ఏర్పడినటువంటి పదమే మాయా బజారు అంతేగాని ఇక్కడ ఎవరిని మాయ చేసి కానీ లేకపోతే దొంగ వాహనాలు తీసుకుని రావటం కానీ లేకపోతే ఇతర ఇతర ఏమన్నా ఇది కానీ ఆ సాంఘిక కార్యకలాపాలకు పాడుపడేటువంటివి ఎటువంటి పరిస్థితి ఇక్కడ ఉండదు ఇక్కడ మెకానిక్లు ఇప్పుడు ఉన్నారు టూ వీలర్స్ అయ్యి గతంలో మొత్తం చిన్న కార్లు లారీలు దానికి సంబంధించి సామాన్లు గతంలో వ్యాపారస్తులు తెచ్చేవాళ్ళు అక్కడ రోడ్డు మీద పెట్రోల్ బంక్ ఎదురుగా బళ్ళు పగలగొట్టేవాళ్ళు లారీలు బస్సులు స్టేడియం దగ్గర ఇక్కడ పెట్రోల్ బంక్ ఎదురుగా నా చిన్నతనంలో ఇప్పుడు డెవలప్ అయిపోయిన తర్వాత ఆటో ఆటోనవర్ ఇచ్చారు ఆ టు వెళ్ళిపోయారు చిన్న కార్లు లారీ స్పేర్ పార్ట్స్ అమ్మడం కొనడం జరిగేది ఈ టూ వీలర్స్ అనేది ఈ వ్యా వ్యాపారం తగ్గిన తర్వాత ఈ పెట్టుకున్నారు షాపులు స్క్రాప్ బళ్ళు కొనుక్కొని తీసుకొని వస్తారు కానీ దొంగ బళ్ళు లేటెస్ట్ బళ్ళు అలాంటి పగలొట్టడం తీయడం జరగదు మాకు యూనియన్ ఉంది మాకు ప్రెసిడెంట్ ఉన్నారు హాజీ షోకత్ గారు ఆయన ఆధ్వర్యంలోనే యూనియన్ నడిచేది అలా దొంగ గింగ బళ్ళు అంటే అసలు ఆయన ఒప్పుకోడు ఎవరు చేసేవాళ్ళు కాదు దొంగ దొంగబళ్ళు ఊటేయడం అమ్మడం ఆయన అసలు ఒప్పుకోరు ఆయన ఇలాంటి పనులు నచ్చవు ఇక్కడ చేసేవాళ్ళు కూడా లేరు ఎవరైనా వచ్చినా కానీ యూనియన్ తరఫు నుంచి పట్టించేశారు దొంగబళ్ళు ఏమైనా తెస్తే మామూలుగా చెప్పి పంపించేస్తారు వినకపోతే పోలీసులు పిలిపించి పట్టించేస్తారు అంతేగాని